Hi everyone, welcome to Shyam Institute. Daily current affairs లో భాగంగా మనం నవంబర్ పదిహేనో తారీఖు ఉన్నటువంటి current affairs ఏమన్నా ఒకసారి చూద్దామండి. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే భారతీయ మహిళా స్కై డ్రైవర్ సరికొత్త రికార్డు అని చెప్పేసి మనకి శీతల్ మహాజన్ గారి వార్తల్లోకి రావడం జరిగిందండి. సో ఆమె పేరు ఏంటంటే శీతల్ మహాజన్ అని చెప్పేసి ఈమె మహారాష్ట్ర స్టేట్కి సంబంధించిన ఆమె. సో ఈమె ఒక స్కై డ్రైవర్ గా, ఒక స్పోర్ట్ పర్సన్ అని చెప్పేసి కూడా మనం చెప్పొచ్చు. సో స్కై డ్రైవర్ అని చెప్పేసి సో ఏం చేసింది ఈమె రికార్డు, సరికొత్త రికార్డు సృష్టించిందట. ఏంటట ఆ రికార్డు? సో మనకి ఎవరెస్ట్ శిఖరం ముందు నుండి ఇరవై ఒక్క వేల ఐదు వందల ఎత్తులు, అంటే అంటే ఏదైతే మనకి ఇరవై ఒక్క వేల ఐదు వందల అడుగుల ఎత్తు నుండి హెలికాప్టర్ మీద నుంచి దూకిందండి. సో ఇది ఒక రికార్డు. సో ఇంతవరకు కూడా ఎప్పుడు ఇలా ఎవరెస్ట్ శిఖరం ముందు నుండి ఇరవై ఒక్క వేల ఐదు వందల అడుగుల ఎత్తు నుండి హెలికాప్టర్లో నుంచి సో ఈ యొక్క పారాచూట్స్ వేసుకొని ఈమె దూకిందట. సో అందువల్ల ఈమె రికార్డుకి ఎక్కిందని చెప్పి చెప్తా ఉన్నారు. సో అదే విధంగా ఈమె శీతల్ మహాజన్ ఏ రాష్ట్రానికి సంబంధించిన ఆమె సార్ అంటే మహారాష్ట్ర స్టేట్ కి సంబంధించిన ఆమె. సో ఈమె కాలాపత్తర్లోని ఎత్తైన ప్రదేశంలో అంటే పదిహేడు వేల నాలుగు వందల నలభై నాలుగు అడుగుల ఏదైతే మనకి ఆ ప్రదేశం అండి, అంత ఏదైతే మనకి పదిహేడు వేల నాలుగు వందల నలభై నాలుగు అడుగుల ఎత్తైన ప్రదేశము కాలాపత్తర్లో ఈమె సురక్షితంగా ల్యాండ్ అయిందండి. సో ఈమెకి పద్మశ్రీ అవార్డు అనేది రెండు వేల పదకొండవ సంవత్సరంలో రావడం జరిగింది. సో అవి కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోండి. సో మొట్టమొదటి మహిళ అనే అంశం మీద మనకి తరచుగా ఇటీవల కాలంలో ఎస్ఐలో కూడా మెయిన్స్ ఎగ్జామ్లో ఒక ప్రశ్న అడగడం జరిగిందండి. సో మనకి ఇక వెస్ట్రన్ సెక్టార్కి మొట్టమొదటి మహిళ ఎవరు అని చెప్పేసి సో ఇలా అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో ఇప్పుడు ఈమె పేరు ఏంటంటే శీతల్ మహాజన్. ఈమె దేనికి సంబంధించింది? Sky driver. ఈమె ఏం చేసింది? ఎవరెస్ట్ శిఖరం ముందు భాగం నుండి సో ఇరవై ఒక్క వేల ఐదు వందల అడుగుల ఎత్తైన ప్రాంతం నుంచి హెలికాప్టర్లో దూకింది. సో అందువల్ల ప్రీవియస్ రికార్డ్స్ కూడా ఉన్నాయండి. ఎత్తైన ప్రదేశాల నుంచి ఈమె స్కై డ్రైవర్ గా దూకడం ఈమె యొక్క హాబీ అనమాట. ఈమెకు రెండు వేల పదకొండులో పద్మశ్రీ అవార్డు వచ్చింది. సో ఈమె గురించి ఇది మహారాష్ట్ర స్టేట్. మరి ఇటీవల కాలంలో మొట్టమొదటి మహిళలు అనే అంశం మీద కొంతమంది మహిళలు వార్తల్లోకి వచ్చారు. వాళ్ళెవరో మీకు గుర్తు చేసే ప్రయత్నం చేస్తాను. మీరు ఆల్రెడీ వీళ్ళ గురించి చదివినవే, విన్నవే. ఒకసారి నేను చెప్పడం వల్ల మీరు పదిసార్లు చదివిన దానితో సమానంగా ఉంటుంది. సో మనము గతంలో ఏం జరిగింది, ఇప్పుడేం జరుగుతుంది, దీనికి లింక్ చేసుకొని చదువుతున్నామండి. అదేవిధంగా ఫ్యూచర్లో జరగడానికి ఇలా ఆస్కారం ఉంది అనే విషయాలను కూడా మనము ఒక చైన్ ఆర్డర్లో గుర్తుంచుకుంటూ ఉన్నాం. సో అలానే చదవాలి. సో ఎస్, ఈమె మొట్టమొదటి మహిళ అని వచ్చింది కాబట్టి గతంలో మహిళల వార్తల్లోకి వచ్చింది ఒకసారి చూద్దాము. సో మనము లాస్ట్ ప్రీవియస్ వీడియోలో అండి hall of fame, I C C hall of fame లో డయానా ఎడుల్జీ అని చెప్పేసి ఆమె మొట్టమొదటి మహిళ అండి మన భారతదేశం నుంచి ఐసీసీ హాల్ ఆఫ్ ఫేమ్ లో చోటు దక్కించుకుంది అని చెప్పేసి మొత్తం తొమ్మిది మంది సభ్యులు మన భారతదేశం నుంచి ఐసీసీ హాల్ ఆఫ్ ఫేమ్ లో చోటు దక్కించుకున్నారు. దాంట్లో ఒక మహిళ ఈ సంవత్సరం సెహ్వాగ్తో పాటుగా సో ఒక మహిళ వచ్చారు అని చెప్పేసి ప్రీవియస్ మనము current affairs లో డిస్కస్ చేసామండి. ఆమె పేరు డయానా ఎడుల్జీ అని చెప్పేసి. అదే విధంగా Council of Scientific Industrial Research కి మొట్టమొదటి మహిళా డైరెక్టర్ జనరల్ గా నల్లతంబి కలై సెల్వి గారు రావడం జరిగింది. అదే విధంగా SEBI, Securities Exchange Board of India, so మన భారతదేశంలో స్టాక్ మార్కెట్స్ మొత్తాన్ని రెగ్యులేట్ చేసే సంస్థ సెబీ. దీనికి మొట్టమొదటి మహిళా చైర్పర్సన్ గా మాధవి పూరి బచ్ అని చెప్పేసి మహారాష్ట్రానికి సంబంధించిన ఆమె వార్తల్లోకి వచ్చింది. మొట్టమొదటి సెబీ మహిళా చైర్పర్సన్ గా ఉన్నారు. అదే విధంగా వందే భారత్ నడిపిన మొట్టమొదటి మహిళా లోకో పైలట్ సురేఖ యాదవ్ మహారాష్ట్ర స్టేట్ కి సంబంధించిన ఆమె. అదే విధంగా మనకి త్రిపుర స్టేట్ కి సంబంధించి మొట్టమొదటి అసిస్టెంట్ లోకో పైలట్ గా మనకి దెబోలినా రాయ్ అనే ఒక మహిళ వార్తల్లోనికి వచ్చారు. అదే విధంగా పవర్ ఫినాన్స్ కార్పొరేషన్ అని చెప్పేసి మనకి ఏదైతే పవర్ సెక్టార్ లో ఇది ఇన్ఫ్రాస్ట్రక్చర్ లో మౌలిక సదుపాయాల్లో పెట్టుబడి పెడుతూ ఉంటుంది. సో ఇది ప్రభుత్వ రంగ సంస్థ. దీనికి పరమేందర్ చోప్రా అని చెప్పేసి ఒక మహిళ వార్తల్లోకి రావడం జరిగిందండి. అదే విధంగా Competition Commission of India Act two thousand టూలో వచ్చింది, ఫోర్ త్రీ నుంచి ఫోర్స్ లోకి రావడం జరిగింది. ఈ కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి మొట్టమొదటి మహిళా చైర్పర్సన్ గా ఒక ఆమె రావడం జరిగింది, రవనీత్ కౌర్ అని చెప్పేసి మాట్లాడుకున్నాం. అదే విధంగా కజీరంగా నేషనల్ పార్క్ కి మొట్టమొదటి ఫీల్డ్ డైరెక్టర్ గా ఒక మహిళ రావడం జరిగింది. సో ఆమె కూడా మనము సోనాలి ఘోష్ అని చెప్పేసి డిస్కస్ చేశాం. సో అదే విధంగా మనకి మొట్టమొదటిసారిగా ఏదైతే మనకి కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి సంబంధించి కానివ్వండి, హాల్ ఆఫ్ ఫేమ్ గురించి కానివ్వండి, సెబీకి సంబంధించి కానీ, వందే భారత్కి సంబంధించి కానీ, త్రిపురకి సంబంధించి కానీ, అదేవిధంగా ఫినాన్స్ పవర్ కార్పొరేషన్ కి సంబంధించి కానీ మనం డిస్కస్ చేశాం. అదేవిధంగా రైల్వే చరిత్రలోనే మొట్టమొదటిసారిగా రైల్వే బోర్డు చైర్మన్ అండ్ సీఈఓగా ఒక ఆమె వచ్చింది, జయవర్మ సిన్హా అని చెప్పేసి ఒక మహిళ వార్తల్లోనికి వచ్చిందండి. మొట్టమొదటి రైల్వే బోర్డు చైర్మన్ కూడా జయవర్మ సిన్హా అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇటీవల కాలంలో ఇస్రోకి సంబంధించి సో మనకి కౌంట్ డౌన్ ఇచ్చే ఒక మహిళ వలార్మతి అని చెప్పేసి తమిళనాడు రాష్ట్రానికి సంబంధించిన ఆమె మరణించడం జరిగిందండి. సో అది కూడా మహిళ అనే పదంలోనికి వార్తల్లోనికి గుర్తుంచుకోండి. సో ఇటీవల కాలంలో ఇంకా మనము ఏదైతే ఆర్మీకి సంబంధించి హాస్పిటాలిటీకి సంబంధించి డైరెక్టర్ జనరల్ గా మనకి సధన్ నాయర్ అని చెప్పేసి ఒక ఆమె రావడం జరిగింది. సో ఇవన్నీ కూడా మనం ఇటీవల కాలంలో డిస్కస్ చేసినవి ఒకసారి గుర్తు చేసే ప్రయత్నం చేశాను, ఇవన్నీ గుర్తుంచుకోండి. ఇప్పుడు మరో మహిళ వచ్చారు శీతల్ మహాజన్. సో మనకి ఖచ్చితంగా S I mains exam point of వ్యూలో కానివ్వండి, group one group two point of వ్యూలో కానివ్వండి అడగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. అదీ కాక ఈమె పద్మశ్రీ అవార్డు టూ థౌజండ్ లెవెన్ లో తీసుకుందండి. సో మన భారతదేశంలో పద్మ అవార్డ్స్ లో థర్డ్ హైయెస్ట్ అవార్డు, సో భారతరత్నతో కలిపితే fourth highest award Padmashri award two thousand eleven లో ఈమె తీసుకోవడం జరిగింది.
సో ఇవన్నీ ఇటీవల కాలంలో మహిళలు వార్తల్లోకి వచ్చినటువంటి మనకి current affairs. సో ఇవన్నీ గుర్తుంచుకోండి, ఇవన్నీ మనం డిస్కస్ చేసినవే, ఒక్కసారి గుర్తు చేసే ప్రయత్నం చేశాను. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సహారా గ్రూప్ వ్యవస్థాపకులు సుబ్రతారాయ్ కన్నుమూత అండి. సో మనకి సహారా గ్రూప్ తెలియని వ్యక్తి అంటూ ఎవరు ఉండరు. సో దీని యొక్క founder and chairman Subrata Roy గారు చనిపోవడం జరిగిందండి. సో ఈయన గురించి మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడగడానికి ఆస్కారం ఉంటుంది. మొన్నటిదాకా తీహార్ జైల్లో జైలు జీవితాన్ని గడిపినటువంటి వ్యక్తి, సో పెరోల్ మీద బయట వచ్చినటువంటి వ్యక్తి అనారోగ్య సమస్యల వల్ల చనిపోవడం జరిగిందండి. సో ఇతను బీహార్ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి. సో ఏవైనా సరే ఒక పెద్ద పెద్ద కంపెనీస్ కి సంబంధించిన సీఈఓలు కానివ్వండి, ఎండీలు కానివ్వండి, చైర్మన్లు కానీ చనిపోయినప్పుడు వాళ్ళు ఏ కంపెనీకి సంబంధించిన వ్యక్తులు, ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తులు అని చెప్పేసి ఎగ్జామ్లో అడుగుతారు. ఇప్పుడు మనకి సుబ్రత మహా సుబ్రత రాయ్ గారు వార్తల్లోకి వచ్చారు. ఈయన చనిపోవడం జరిగిందండి. ఇతను బీహార్ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జూన్ పదో తారీఖున ఇతను బీహార్లో జన్మించడం జరిగింది. అదేవిధంగా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఇతను సహారా ఇండియా పరివార్ అని చెప్పేసి ఒక చిట్ ఫండ్ కంపెనీ అండి ఇది. సో దీన్ని ఏర్పాటు చేయడం జరిగిందండి. సో చాలా మంది కూడా ఇప్పటికి కూడా సహారా కట్టి మోసపోయాము అని చెప్పేసి చాలా మంది తరచుగా మీరు వార్తల్లో వినే ఉంటారండి. సో రెండు వేల పద్నాలుగులో ఇది ఒడిదుడుకులకు ఎదుర్కొని కొంత ఇబ్బందుల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోయింది. సో ప్రజల నుంచి డిపాజిట్లు తీసుకొని కట్టలేదు అని చెప్పేసి ఇతని మీద ఫినాన్షియల్ క్రైమ్ ఇష్యూస్ కూడా ఉన్నాయి ఇతని మీద. సో ఇతను సంబంధించి ఇతను సహారా ఇండియా పరివార్ గ్రూప్ కు సో దీన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఏర్పాటు చేసి చైర్మన్ గా పనిచేస్తూ ఉన్నాడు. పాయింట్ గుర్తుంచుకుంటే బీహార్ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి చనిపోయారు. సో మరి ఇటీవల కాలంలో ఇలాంటి వ్యక్తులు ఏమైనా వార్తల్లో ఉన్నారా ఒకసారి గుర్తు చేస్తాను చూడండి ఒకసారి. సో ఇటీవల కాలంలో కొంతమంది ప్రముఖ వ్యక్తులు చనిపోయారు. సో ఇలా ప్రముఖ వ్యక్తులు చనిపోయినప్పుడు వాళ్ళు ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి, లేదా ఏ రంగానికి సంబంధించిన వ్యక్తి, లేదా గతంలో ఏమైనా పద్మ అవార్డ్స్ కానివ్వండి, పద్మ విభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీ ఇలాంటివి ఏమైనా హానరీస్ ఏమైనా తీసుకున్నారా అని చెప్పేసి ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో చూడాలి. సో ఇప్పుడు మనకి సహారా సంబంధించినటువంటి చైర్మన్ ఎవరైతే ఉన్నారో సుబ్రతారాయ్ గారు చనిపోయారు. సో మరి గతంలో మనము ఈ వన్ వీక్ లో లేదా ఈ వన్ మంత్ లో జరిగినటువంటి కొన్ని సంఘటనలు చూద్దాం. లీ కెక్యాంగ్ అని చెప్పేసి లీ కెకియాంగ్ అని చెప్పేసి చైనా ప్రధానమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఇటీవల కాలంలో చనిపోవడం జరిగింది. చైనాకి మాజీ పీఎం గా చేసినటువంటి వ్యక్తి చనిపోయారు, ఇతని పేరు గుర్తుంచుకోవాలి. అదేవిధంగా బీరేంద్రనాథ్ దత్తా అని చెప్పేసి అస్సాం రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక స్కాలర్ అండి. సో ఇటీవల కాలంలో చనిపోవడం జరిగింది. అదేవిధంగా బిషాన్ సింగ్ బేడి అని చెప్పేసి క్రికెటర్ అండి, భారతదేశానికి సంబంధించిన క్రికెటర్. సో ఇటీవల కాలంలో చనిపోయి వార్తల్లోకి వచ్చినారు. అదేవిధంగా చీఫ్ ఎలక్షన్ కమిషనర్ గా పనిచేసినటువంటి వ్యక్తి అండి మనోహర్ సింగ్ గిల్ అని చెప్పేసి పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రెండు వేల ఒకటో సంవత్సరం వరకు కూడా మనకి చీఫ్ ఎలక్షన్ కమిషనర్ గా పనిచేసినటువంటి వ్యక్తి చనిపోవడం జరిగిందండి. ఇది కూడా మనం డిస్కస్ చేసాం. అదేవిధంగా ఎంఎస్ స్వామినాథన్ గారు, తెలియని వ్యక్తి అంటే ఎవరు ఉండరు, father of green revolution in India అని చెప్పేసి అంటాం. సో ఇటీవల కాలంలో చనిపోవడం జరిగిందని తమిళనాడు రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి, సో మీ అందరికీ తెలిసిందే. అదేవిధంగా సరోజా వైద్యనాథన్ అని చెప్పేసి ఈమె లేడీ అండి, భరతనాట్యంలో మంచి ప్రావీణ్యురాలు, ఈమె ఢిల్లీకి చెందినటువంటి వ్యక్తి, ఈమె చనిపోవడం జరిగింది. ఇవన్నీ కూడా మనం డిస్కస్ చేసిన ఒకసారి గుర్తు చేసే ప్రయత్నం చేశాను. ఎవరైనా చనిపోయిన వ్యక్తులు అనే టాపిక్లు ఇలాంటివన్నీ కవర్ అవుతూ ఉంటాయండి. సో ఇటీవల కాలంలో మనకి stock market king Rakesh Jhunjhunwala గారు చనిపోవడం జరిగింది, మీ అందరికీ తెలిసిందే. సో ఇన్ఫోసిస్ చైర్మన్ గా చేసినటువంటి వ్యక్తులలో సో అలాంటి వ్యక్తులుగా పనిచేసి టీసీఎస్ లో పనిచేసిన వ్యక్తి అండి, టాటా కన్సల్టెన్సీకి పనిచేసినటువంటి వ్యక్తి. సో ఇలాంటివి ఏమైనా ప్రముఖులు చనిపోతే మనం ఖచ్చితంగా కంపెనీ పేరేంటి, సో ఏంటి ఇలా మనం చదువుకోవాలండి. టాటా సంబంధించి టాటా చైర్మన్ గా చేసినటువంటి మిస్త్రీ అని చెప్పి సైరస్ మిస్త్రీ గారు చనిపోవడం జరిగింది లాస్ట్ ఇయర్. సో అదేవిధంగా మనకి రెండు వేల పంతొమ్మిదిలో కెమిస్ట్రీలో సో రసాయన శాస్త్రంలో నోబెల్ అవార్డు తీసుకున్న అతి పెద్ద వయస్కుడు జాన్ గూడ్ ఎనఫ్ గారు చనిపోవడం జరిగింది. చంద్ర డిస్కస్ చేశామండి. వలార్మతి అని చెప్పేసి ఇస్రోకి సంబంధించిన కౌంట్ డౌన్ సైంటిస్ట్ వాళ్ళు చనిపోవడం జరిగింది, తమిళనాడు రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. సో ఇటీవల కాలంలో ఇలాంటివి ఏమైనా మరణాలు సంభవిస్తే వాళ్ళు ఏ రంగానికి సంబంధించిన వ్యక్తులు, ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తులు అని చెప్పేసి కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూడాలి. సో ఇప్పుడు మనకి సుబ్రత రాయ్ గారు రావడం జరిగిందండి. బీహార్ గుర్తుంచుకోండి, ఎగ్జామ్లు అడగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Jharkhand foundation day twenty twenty three అండి. సో మీ అందరికీ తెలిసిందే జార్ఖండ్ సో రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం ఎప్పుడు సార్ అంటే నవంబర్ పదిహేనో తారీఖు అండి. సో రెండు వేల సంవత్సరంలో బీహార్ నుంచి ఇది సపరేషన్ అయిందండి. మనకి ఆంధ్ర నుంచి తెలంగాణ ఎలా విడిపోయిందో సో బీహార్ నుంచి జార్ఖండ్ రెండు వేల సంవత్సరం నవంబర్ పదిహేనో తారీఖున జార్ఖండ్ ఒక కొత్త రాష్ట్రం ఇరవై ఎనిమిదవ రాష్ట్రంగా ఆవిర్భవించడం జరిగింది. సో ఆ తర్వాత తెలంగాణ ఇరవై తొమ్మిది వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ ఏది జమ్మూ అండ్ కాశ్మీర్ లదాఖ్ని యూటీని చేయటం. సో ఇప్పుడు మొత్తం ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఎనిమిది కేంద్ర పాలిత ప్రాంతాలు మన భారతదేశంలో ఉన్నాయి. మరి దీనికి సంబంధించి మనం చూసినట్లయితే నవంబర్ ఫిఫ్టీన్త్ మరో సిగ్నిఫికెన్స్ డే ఉందండి. ఏంటి సార్ అంటే అది సో మనకి birth anniversary of tribal leader Birsa Munda అని చెప్పేసి, ముండా అంటే అదొక జాతి, ట్రైబ్ అండి. సో మనకి బిర్సా ముండాకి సంబంధించిన ఒక లీడర్, బ్రిటిష్ వాళ్ళ మీద తిరుగుబాటు చేసినటువంటి ఒక గిరిజన తెగ నాయకుడు, ఆయన బర్త్ యానివర్సరీ కూడా నవంబర్ పదిహేను అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో దీనికి సంబంధించి జార్ఖండ్. అదేవిధంగా జార్ఖండ్ అనగానే ఇటీవల కాలంలో వార్తల్లోకి వచ్చిందండి. సో మనకి ఏదైతే మనుషులకి ఎలిఫెంట్స్ కి సంఘర్షణ తగ్గించడం కోసం సో మొబైల్ ఒక యాప్ ని కూడా తీసుకొచ్చారండి. ఏంటి సార్ అంటే ఎలిఫెంట్ మొబైల్ ట్రాకింగ్ యాప్ అని చెప్పేసి జార్ఖండ్ సీఎం సో హేమంత్ సోరెన్ గారు తీసుకురావడం జరిగింది. అదే విధంగా మనకి అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ట్రాన్స్జెండర్స్ ఉంటారో వాళ్ళకి థౌజండ్ రూపీస్ నెల నెల పెన్షన్ రూపంలో ఇస్తాము, వాళ్ళను ఓబీసీలుగా మేము గుర్తిస్తాము అని చెప్పేసి జార్ఖండ్ ప్రభుత్వం వార్తల్లోకి వచ్చింది. అదే విధంగా మనకి అబు ఆవాస్ యోజన అని చెప్పేసి ఎనిమిది లక్షల పక్కా ఇళ్లు కట్టేస్తాము అని చెప్పేసి రాబోయే రెండు వేల ఇరవై ఐదు కల్లా మేము ఫేజెస్ వారీగా ఇల్లులు కట్టేస్తాము అని చెప్పేసి అబువా ఆవాస్ యోజన అని చెప్పేసి అబువా ఆవాస్ యోజన అని చెప్పేసి ఒక స్కీమ్ని తీసుకురావడం జరిగిందండి. ఎనిమిది లక్షల పక్కా ఇల్లు కట్టిస్తామని చెప్పేసి, సో ఒక్కొక్క గృహానికి రెండు లక్షల వరకు మనకు మీకు రుణంగా సదుపాయం కల్పిస్తాము అని చెప్పేసి సో మనకి జార్ఖండ్ గవర్నమెంట్ వార్తల్లోకి వచ్చింది. ఇవి కూడా గుర్తుంచుకోవాలి. జార్ఖండ్ డే ఫౌండేషన్ తో పాటుగా సో మనకి అబో ఆవాస్ యోజన కానివ్వండి, సో మనకి ఎలిఫెంట్ మొబైల్ ట్రాకింగ్ యాప్ కానివ్వండి, సో ట్రాన్స్ జెండర్ కి థౌజండ్ రూపీస్ ఓబీసీ కేటగిరీలో ఇవ్వటం కానివ్వండి, ఇవన్నీ జార్ఖండ్కి సంబంధించినటువంటి అంశాలు గుర్తుంచుకోండి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే India ranked one one seven among the one twenty nine countries inclusiveness index by U S varsity. So మనకి ఇంక్లూజివ్నెస్ ఇండెక్స్ అని చెప్పేసి ఒక ఇండెక్స్ అనేది రావడం జరిగిందండి. దీంట్లో భారతదేశం ర్యాంక్ అనేది నూట పదిహేడు అవుట్ ఆఫ్ ఎన్ని కంట్రీస్ ను పరిగణలోకి తీసుకుంటే నూట ఇరవై తొమ్మిది కంట్రీస్ ను పరిగణలోకి తీసుకుంటే భారతదేశం ర్యాంక్ అనేది నూట పదిహేడవ ర్యాంకులో ఉంది అని చెప్పేసి అంటా ఉన్నారు. అసలు ఫస్ట్ ఇంక్లూజివ్నెస్ ఇండెక్స్ అంటే ఏంటో చూద్దాం. సో ఏదైతే ఒక దేశంలో race, religious, gender, sexual orientation, disability, so ఇలాంటివి పరిగణలోకి తీసుకొని ఆ దేశానికి ర్యాంకులు ఇస్తూ ఉంటారు. ఆ దేశంలో డిజబిలిటీ అంటే ఆ వైకల్యం ఎలా ఉంది, అదేవిధంగా సెక్సువల్ ఓరియంటేషన్ ఎలా ఉంది అంటే సో లెస్బియన్స్ ఎక్కువగా ఉన్నారా, మేల్ టు మేల్ సెక్స్ ని ఎక్కువగా కోరుకుంటారా, ఫిమేల్ టు ఫిమేల్ ఎక్కువగా సెక్స్ ని కోరుకుంటారా, సో అదేవిధంగా ట్రాన్స్జెండర్ ఎల్జీబీటీక్యూస్ ఎంతమంది ఉన్నారు, వాళ్ళ యొక్క సెక్సువల్ యొక్క ఇష్ట ఇష్టాలు ఏంటి అని చెప్పేసి, అదేవిధంగా జెండర్స్ ఏ విధంగా పురుషులు మహిళల నిష్పత్తి ఎలా ఉంది, రిలీజియస్ సో మనకి మతాల పరంగా ఎలా ఉంది, జాతులు ఎలా ఉన్నాయి అని వీటి మీద ఇలాంటి వాటి మీద బేస్ చేసుకొని ఇంక్లూజివ్నెస్ ఇండెక్స్ అని చెప్పేసి తయారు చేస్తూ ఉంటారండి. ఎవరిసారి ఈ ఇండెక్స్ రిలీజ్ చేసేది అంటే సో ఆక్స్ఫర్డ్ కాలిఫోర్నియా యూనివర్సిటీ అండి, సారీ కాలిఫోర్నియా యూనివర్సిటీ దానికి సంబంధించి కాలిఫోర్నియాకి సంబంధించి సో యూనివర్సిటీ కాదండి కాలిఫోర్నియాకి సంబంధించి సో మనకి ఆదరింగ్ అండ్ బిలాంగింగ్ ఇన్స్టిట్యూట్ అని చెప్పేసి ఇది కాలిఫోర్నియాలో ఉంటుంది, అమెరికా. సో వీళ్ళు ఇండెక్స్ రిలీజ్ చేస్తారు. ఈ యొక్క ఏదైతే రేస్ కానీ, రిలీజియస్ కానీ, సెక్సువల్ ఓరియంటేషన్ కానివ్వండి, డిజబిలిటీ కానివ్వండి, ఇలాంటి పారామీటర్ని బేస్ చేసుకొని ఆయా దేశాలకు ర్యాంక్స్ ఇస్తూ ఉంటారు. సో ఈ యొక్క ఇంక్లూజివ్నెస్ ఇండెక్స్ లో టాప్ త్రీలో ఉన్నటువంటి దేశాలు సో మనకి న్యూజిలాండ్ అనేది మొదటి స్థానంలో ఉందండి. సో ఇరవై ఎనభై రెండు పాయింట్ సున్నా ఎనిమిది స్కోర్తో మొదటి స్థానంలో ఉంది. సెకండ్ వచ్చేసరికి పోర్చుగల్ ఉంది, థర్డ్ వచ్చేసరికి నెదర్లాండ్స్, టాప్ త్రీ కంట్రీస్. మరి మన భారతదేశం ర్యాంక్ ఎంత సార్ అంటే సో నూట పదిహేడు అండి ఓవరాల్ స్కోరింగ్ లో. పర్టికులర్ గా మళ్ళీ రిలీజియన్స్ లో ఎంత ర్యాంక్ సార్ అంటే నూట ఇరవై తొమ్మిది, జెండర్ లో నూట ఇరవై ఒకటి, డిజబిలిటీలో నూట ఎనిమిది, సో రేస్ సో తెగలో ఎనభై ఏడు. అంటే మళ్ళీ దాంట్లో వాళ్ళు ఎదుర్కొన్నటువంటి సమస్యలు కానివ్వండి, వాళ్ళ పరిస్థితి ఏంటి అని దాని మీద సపరేట్ గా మళ్ళీ ర్యాంకులు ఇస్తూ ఉంటారండి. సో ఈ ఓవరాల్ ఇది గుర్తుంచుకోండి. బాగా కష్టంగా అడగాలంటే మళ్ళీ ఇండివిజువల్ గా అడుగుతారు ఎగ్జామినర్, బట్ మామూలుగా అయితే ఓవరాల్ ర్యాంకింగ్ లో నూట పదిహేడో స్థానంలో ఉంది. అంటే మనకి రిలీజియస్ ఇంక్లూజివ్నెస్ లో ఎలా ఉంది, జెండర్ ఇంక్లూజివ్నెస్ లో ఎలా ఉంది, డిజబిలిటీ ఇంక్లూజివ్నెస్ లో ఎలా ఉంది, రేస్ ఇంక్లూజివ్నెస్ లో ఎలా ఉంది అని చెప్పి సపరేట్ గా ర్యాంకులు ఇస్తూ ఉంటారు. బట్ ఓవరాల్ గా అయితే మాత్రం వన్ వన్ సెవెన్ నూట పదిహేడవ స్థానంలో ఉంది భారతదేశం అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఓకేనండి, అమెరికాకు సంబంధించి కాలిఫోర్నియా సంబంధించి ఆథరింగ్ అండ్ బిలాంగింగ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఈ సర్వేని కండక్ట్ చేయడం జరిగింది. సో ఇటీవల కాలంలో అండి సో ఇండియా ర్యాంక్ ఎంత, లేకపోతే ఎవరు రిలీజ్ చేస్తారు, టాప్ త్రీలో ఉన్నవేంటి, ఇలా ఎగ్జామ్లో అడుగుతూ ఉన్నారు. లేకపోతే దేన్ని బేస్ చేసుకొని ఇండెక్స్ రిలీజ్ చేశారు అని ఎగ్జామ్లో అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే రెండు వేల ముప్పై నాటికి తగ్గేది రెండు శాతం ఉద్గారాలే అని చెప్పేసి యుఎన్ఓ వారు ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందేనండి. సో మనకి ఏదైతే రెండు వేల పదిహేనవ సంవత్సరంలో ప్యారిస్ ఒప్పందంలో భాగంగా మొత్తం పదిహేడు సుస్థిరాభివృద్ధి లక్ష్యాలను సాధించాలని, వీటిని రెండు వేల ముప్పై కల్లా సాధించాలని చెప్పేసి అన్ని దేశాలు సో దీని మీద ఒప్పందం చేసుకున్నాయి. అయితే సో మనకి రెండు వేల పంతొమ్మిది నాటితో పోలిస్తే రెండు వేల ముప్పై నాటికి వీటికి నలభై మూడు శాతం మేరకు కళ్యాణం వేయాలని, అంటే తగ్గించాలని చెప్పేసి లక్ష్యం పెట్టుకున్నాయి. కానీ ఇది సాధ్యం కాదు. సో రెండు శాతం మాత్రం మాత్రమే అడ్డుకట్టం సాధ్యమవుతుంది అడ్డుకట్ట వేయటానికి అని చెప్పేసి ఐరాస వాళ్ళు ఒక నివేదికలో పేర్కొన్నారు. మామూలుగా అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ముప్పై నాటికి నలభై మూడు శాతము ఈ యొక్క ఏవైతే కార్బన్ డైఆక్సైడ్ ఉంటాయో వీటిని వీటిని తగ్గించాలి. సో గ్లోబల్ వార్మింగ్ ని తగ్గించాలని టార్గెట్ గా పెట్టారు. సో ఫార్టీ త్రీ డిగ్రీస్ అంటే నలభై మూడు శాతం తగ్గించాలి. కానీ ఎంత శాతం తగ్గుతుందంట, రెండు శాతం మాత్రమే తగ్గుతుందని చెప్పేసి వీళ్ళు చెప్పారండి. సో ఇది చాలా ఇబ్బందికరమైన వాతావరణం అని చెప్పేసి, సో ఈ యొక్క వాతావరణానికి సంబంధించిన ఉష్ణోగ్రతలు బాగా పెరిగితే ఫ్యూచర్లో ఫ్లడ్స్ కానివ్వండి, భూకంపాలు కానీ, విపత్తులు కానీ రావడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. అదే విధంగా హెల్త్ కూడా బాగా డ్యామేజ్ అయ్యే పరిస్థితి ఉందని చెప్పేసి యుఎన్ఓ వాళ్ళు చెప్తా ఉన్నారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఈ శతాబ్దం చివరి నాటికి భూతాపం పెరుగుదల ఒకటి పాయింట్ ఐదు డిగ్రీల సెల్సియస్ కే పరిమితం చేయాలని చెప్పేసి ప్యారిస్ ఒప్పందం చేసుకున్నారండి. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఒకటి పాయింట్ ఐదు డిగ్రీల సెల్సియస్ కు మాత్రమే కట్టడి చేయాలి. సో అంతకాడికి మించితే సో చాలా ప్రపంచాలు ఇబ్బందులు పడతాయి, ఫ్లడ్స్ కానీ కొండ చర్యలు విరిగిపడటం కానివ్వండి, ఇలాంటివి ఉంటాయి అని చెప్పి చెప్పారు. అయితే ఇటీవల కాలంలో ఇది ఎక్కువగా పెరగడానికి ఆస్కారం ఉందని చెప్పి శాస్త్రవేత్తలు చెప్తా ఉన్నారు. ఎందుకంటే వాతావరణంలో రకరకాలుగా మార్పులు వస్తున్నాయని చెప్పేసి బాగా అభివృద్ధి చెందిన దేశాలే ఎక్కువగా ఈ యొక్క పొల్యూషన్ కి కారణం అని చెప్పేసి యుఎన్ఓ వాళ్ళు చెప్తా ఉన్నారు. సో దీంట్లో భాగంగానే రేపు మనకి COP twenty eight conference of parties అని చెప్పేసి ఇరవై ఎనిమిదవ సమావేశం అనేది మనకి యుఏఈలో జరగబోతుందండి. సో నవంబర్ ముప్పై నుంచి డిసెంబర్ పన్నెండవ తారీఖు దాకా సో వాతావరణం మీద డిస్కస్ చేస్తూ ఉంటారు. మన భారతదేశం అనేది రెండు వేల డెబ్బై కల్లా జీరో కార్బన్ ఎమిషన్స్ ను సాధించాలని చెప్పి టార్గెట్ గా పెట్టుకుంది. సో దాంట్లో భాగంగానే రెండు వేల ముప్పై నాటికి కనీసం ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ కార్బన్ ఎమిషన్స్ తగ్గించాలని చెప్పేసి టార్గెట్ గా పెట్టుకుంది. సో అమెరికా అలాంటి అభివృద్ధి చెందిన దేశాలు అయితే మాత్రం రెండు వేల యాభై నాటికి లేకపోతే అరవై నాటికే మేము అచీవ్ చేస్తాము అని చెప్పేసి వాళ్ళు ప్రమాణం చేశారు. సో ఈ యొక్క కాప్ సమావేశం సో రేపు జరగబోతుంది కాబట్టి ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ సమావేశంలో ఏం మాట్లాడుకున్నారు ఏంటి అని చెప్పేసి మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకోవాలి. సో అప్పటి వరకు అయితే మాత్రం యుఎన్ఓ నివేదిక ప్రకారం ఏం చెప్తుంది అంటే so forty three percent సో మేరకు ఈ యొక్క దుష్ప్రభావాలను అడ్డుకట్ట వేయాలి, తగ్గించాలి. కాకపోతే టూ పర్సెంట్ మాత్రమే మనం చేయగలము అని చెప్పేసి వీళ్ళు రిపోర్ట్ లో చెప్తున్నారు. ఎందుకంటే అన్ని దేశాలు అనేవి సో సరైన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అవ్వట్లేదు, ఈ యొక్క ఉష్ణోగ్రతలు పెరిగిపోవడానికి ఆయా దేశాలే కారణం అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఈ అడవులు నరికివేయటం కానివ్వండి, ఎక్కువగా ప్లాస్టిక్ ని యూజ్ చేయటం కానివ్వండి, ఇలాంటివి ప్రధాన కారణంగా ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. అదేవిధంగా సో ఏదైతే మనం మరణాలలో దగ్గర దగ్గరగా నలభై లక్షల మందికి పైగా సో ప్రతి సంవత్సరం ఈ యొక్క వాయు కాలుష్యం బారిన పడుతున్నారని చెప్పి చెప్తున్నారు. చూసారుగా మీరు మన రీసెంట్ గా ఢిల్లీలో కూడా మనకి మధ్యాహ్నం పూట కూడా సో మనకి బాగా పొల్యూట్ గా ఉండి ఇబ్బందికరమైన వాతావరణం ఉంది, అన్ని స్కూల్స్ కి సెలవులు ఇచ్చారని చెప్పేసి సరి బేసి వాహనాలనే వాడాలని చెప్పేసి ఇందులో భాగంగానే కృత్రిమ వర్షాన్ని కురిపిస్తే కొంతవరకైనా కాలుష్యం తగ్గిద్దని చెప్పేసి ఇటీవల కాలంలో న్యూస్ లోకి వచ్చాయండి. సో మరి దీనికి సంబంధించినటువంటి ఐటమే గుర్తుంచుకోండి. సో మనకి ఏదైతే మనకి ఒకటి పాయింట్ ఐదు డిగ్రీల సెల్సియస్ కు మాత్రమే పరిమితం చేయాలి అని చెప్పేసి అన్ని దేశాలు టార్గెట్ గా పెట్టుకున్నాయి. కానీ అవి అచీవ్ అవ్వలేని పరిస్థితి అని చెప్పేసి యుఎన్ఓ వాళ్ళు చెప్తా ఉన్నారు. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే India A D B sign U S D four hundred million loan to create quality urban infrastructure. So A D B వాళ్ళు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ వారు భారతదేశానికి అర్బన్ క్వాలిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేసుకోమని చెప్పేసి లోన్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. మళ్ళీ ట్వెల్వ్ ఇయర్స్ లో ఈ రోల్ ఈ యొక్క లోన్ ని రీపే చేయాలని చెప్పేసి కూడా అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. సో ఇటీవల కాలంలో ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ కానివ్వండి, సో అదే విధంగా మనకి ఏఐఐబి బ్యాంక్ కానివ్వండి, న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ కానివ్వండి, ఇలాంటి బ్యాంక్స్ ఏమైనా లోన్ సదుపాయం తీసుకుంటే ఎందుకు తీసుకుంది, ఫర్ రీజన్ ఎందుకు, లేకపోతే ఏ రాష్ట్రానికి కేటాయించారు, ఇలా ఎగ్జామ్లు అడుగుతారు. సో ఇటీవల కాలంలో మనం చూస్తుంటే వరల్డ్ బ్యాంక్ నుంచి మనము so one billion dollar fund తీసుకొచ్చామండి. సో ఎందుకంటే ఫైవ్ హండ్రెడ్ మిలియన్ వచ్చేసరికి సో అర్బన్ హెల్త్ ఎమిటీస్ అంటే అర్బన్ హెల్త్ సెంటర్స్ ని బాగు చేయాలని చెప్పేసి, మరొక ఫైవ్ హండ్రెడ్ మిలియన్ వచ్చేసరికి ఆయుష్మాన్ భారత్ కు సంబంధించినటువంటి సో ఏదైతే మనకు ఆయుష్మాన్ భారత్ డిజిటల్ హెల్త్ కార్డుని ఇష్యూ చేస్తామని చెప్పేసి దానికోసం అమౌంట్ ఖర్చు చేస్తామని వరల్డ్ బ్యాంక్ నుంచి ఫండింగ్ తెచ్చుకున్నామని చెప్పేసి డిస్కస్ చేశాం. సో ఇలాంటివి ఎందుకు రీజన్ ఎందుకు తెచ్చారు అని చెప్పేసి ఎగ్జామ్లో అడుగుతారు. So A D B bank four hundred million loans ని అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కింద మేము ఖర్చు చేస్తామని చెప్పి తీసుకురావడం జరిగిందండి. గతంలో కూడా సో మనకి మూడు వందల యాభై మిలియన్స్ లోన్స్ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు రెండవసారి ఫోర్ హండ్రెడ్ మిలియన్ లోన్స్ ని ఏడీబీ వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరిగింది. ఎందుకు సార్ అంటే to create high quality urban infrastructure. So పట్టణ ప్రాంతాలలో మౌలిక సదుపాయాల కల్పన కోసం అని చెప్పి చెప్తా ఉన్నారు. అదే విధంగా అటల్ అమృత్ అని చెప్పేసి ఈ పథకాన్ని మేము ఎక్కువగా ఖర్చు పెడతాం. AMRUT means Atal Mission for Rejuvenation and Urban Transformation అని చెప్పేసి దీనికి మేము ఖర్చు పెడతాము అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చెప్తుంది. అదేవిధంగా state and urban local bodies స్టేజ్ వన్ అని చెప్పేసి మూడు వందల యాభై మిలియన్స్ గతంలో తీసుకొచ్చాం. ఇప్పుడు ఫోర్ హండ్రెడ్ మిలియన్ డాలర్స్ అనేవి సో ఖర్చు చేయడానికి సిద్ధంగా ఉంది భారతదేశము ఏడీబీ బ్యాంకుతో టైప్. ADB Asian development bank అంటాం. పంతొమ్మిది వందల అరవై ఆరులో దీన్ని ఏర్పాటు చేశారు. ఫిలిప్పైన్స్ మనీలానే ఉంటుంది. ఏడీబీ ప్రెసిడెంట్ గా మనకి మసాట్సు అసాకావా అని చెప్పేసి డైరెక్టర్ ప్రెసిడెంట్ గా ఉన్నారండి. ఏంటంటే మసాట్సు మసాట్సు అసాగావా, ఏగావా అసాగావా అని చెప్పేసి జపాన్ కంట్రీకి సంబంధించిన ఆయనండి. ఈయన ఏడీబీకి ప్రెసిడెంట్ గా ఉండడం జరిగింది. ఇవి కూడా గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సో ఫెడరల్ బ్యాంక్ మరోసారి వార్తల్లోకి వచ్చిందండి. ఫెడరల్ బ్యాంక్ కి సంబంధించి బ్రాండ్ అంబాసిడర్ గా ఇండియన్ షట్లర్ సో మనకి హెచ్ఎస్ ప్రణయ్ గారు రావడం జరిగిందండి. సో హెచ్ఎస్ ప్రణయ్ ఎవరు సార్ అంటే షట్లర్, ఇతను కేరళ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. ఇతనేనండి హెచ్ఎస్ ప్రణయ్ అని చెప్పేసి అంటాం, కేరళ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. ఫెడరల్ బ్యాంక్ కూడా ప్రైవేట్ సెక్టర్ బ్యాంక్ ఏనండి, కేరళలోనే ఉంటుంది హెడ్ క్వార్టర్. సో అయితే దీనికి సంబంధించి దీన్ని బ్రాండ్ ప్రమోషన్ గా ఇతను ఉండబోతున్నారు అని చెప్పేసి న్యూస్ రావడం జరిగింది. సో సింపుల్ గా పేరు గుర్తుంచుకోండి సరిపోతుంది. సో ఇటీవల కాలంలో మనం చూసినట్లయితే బ్రాండ్ అంబాసిడర్స్ అండి, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మీరు పేరు విన్నారండి. సో దీనికి ఎంఎస్ ధోని గారి బ్రాండ్ అంబాసిడర్ గా రావడం జరిగింది. అదే విధంగా మ్యాక్సీ విజన్ అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. సో మనకి మ్యాక్సీ విజన్ అని చెప్పేసి కంటికి సంబంధించింది, దీనికి కూడా మనకి ఎంఎస్ ధోని గారి బ్రాండ్ అంబాసిడర్ గా ఉండటం జరిగింది. సో అదేవిధంగా పంజాబ్ నేషనల్ బ్యాంక్ అని చెప్పేసి అంటాం. సో విరాట్ కోహ్లీ గారి బ్రాండ్ అంబాసిడర్ రావడం జరిగింది. ఇన్ఫోసిస్ కి సంబంధించి మనం చూసినట్లయితే సో మనకి ఇన్ఫోసిస్ కి సంబంధించి ఏదైతే మనకి ఇగా స్వియాటెక్ పోలాండ్ కంట్రీకి సంబంధించిన ఆయన, అదేవిధంగా రఫేల్ నాడల్ స్పెయిన్ కంట్రీకి సంబంధించినటువంటి వ్యక్తులు, వీళ్ళిద్దరు బ్రాండ్ అంబాసిడర్ గా ఉన్నారు. అదేవిధంగా త్రిపుర టూరిజం కి సంబంధించి గంగూలీ గారు, బందర్ బ్యాంక్ గంగూలీ గారు, నావీ పర్సనల్ లోన్కి ఎంఎస్ ధోని గారు. సో అదేవిధంగా ఇటీవల కాలంలో మనం చూసినట్లయితే భారత పెట్రోలియం కార్పొరేషన్ అని చెప్పేసి, భారత పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ అని చెప్పేసి సో మనకి రాహుల్ ద్రావిడ్ గారు అండి. సో మనకి రాహుల్ ద్రావిడ్ గారు బ్రాండ్ అంబాసిడర్ గా రావడం జరిగింది. సో అదే విధంగా మనకి ఇటీవల కాలంలో మనం చూసినట్లయితే సో ఏదైతే మనకి బంధన్ బ్యాంక్ కానివ్వండి, సో ఎస్బీఐ కానివ్వండి, నేవీ కానివ్వండి, సో ఇటువంటి వాటికి ఇవన్నీ పెద్ద పెద్ద కంపెనీస్ అండి, టెక్ కంపెనీస్ అని చెప్పేసి కొన్ని ఉన్నాయి. సో అంటే టెక్నాలజీ కంపెనీస్ లైక్ ఇన్ఫోసిస్, ఇలాంటి వాటికి బ్రాండ్ అంబాసిడర్ ఉంటే ఖచ్చితంగా మనం చదువుకోవాలి. వీటితో పాటుగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కానివ్వండి, సో సేవలు కొన్ని కొన్ని బ్రాండ్ అంబాసిడర్స్ అంటే పెద్ద పెద్ద కంపెనీస్ ఉంటాయండి, వాటికి ఎవరు అని చెప్పేసి చదువుకోవాలి. ఇప్పుడు మనం చెప్పుకున్నవి కూడా భారత పెట్రోలియం కార్పొరేషన్ ద్రావిడ్ గారు కానివ్వండి, ఇన్ఫోసిస్, ఇగా స్వియాటెక్ పోలాండ్ కంట్రీకి సంబంధించిన సో స్పెయిన్ రఫేల్ నాదల్ ఈయన కానివ్వండి, Infosys, Punjab National Bank Virat Kohli, so ఇది మ్యాక్స్ సంబంధించిన I vision కి సంబంధించి మ్యాక్స్ విజన్ సో ధోని గారు, ఎస్బీఐకి ధోని గారి, పంజాబ్ నేషనల్ బ్యాంక్ కి గతంలో విరాట్ కోహ్లీ గారు. ఇవన్నీ మనం చదువుకోవాలి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ. ఇంకా సచిన్ టెండూల్కర్ గారు మీ అందరికీ తెలిసిందే, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి సో సంతో మనకి సంబంధించి రాజ్ కుమార్ రావు గారని, సో మీ అందరి నర్మదీయ మనం డిస్కస్ చేసామండి. అవన్నీ కూడా బ్రాండ్ అంబాసిడర్ ఒకసారి రీచెక్ చేసుకోండి. ఆల్రెడీ మీరు చదివారు.
సో ఇవన్నీ కూడా గుర్తుంచుకోండి. ఇప్పుడు మనకి ఫెడరల్ బ్యాంక్ వచ్చింది గుర్తుంచుకోండి. బంధన్ బ్యాంక్ గంగూలీ గారు ప్రైవేట్ సెక్టర్ బ్యాంక్ అండి. సో ఫెడరల్ బ్యాంక్ చెప్పాలి అంటే ఇది కేరళ రాష్ట్రానికి సంబంధించిన హెడ్ క్వార్టర్ అక్కడ ఉంటుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. ఇది మనం చూస్తే which state passed a bill which increase the total reservation in the state to seventy five percent. So మనకి అక్కడ మామూలుగా సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారు. ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ తో కలిపితే సిక్స్టీ ఫైవ్ ప్లస్ ఒక టెన్, మొత్తం సెవెంటీ ఫైవ్ దాటిందండి. సో ఇది ఏ రాష్ట్రంలో ఇటీవల కాలంలో అక్కడ ఉన్నటువంటి అసెంబ్లీ అనేది తీర్మానం చేసిందంటే that is Bihar, గుర్తుంచుకోండి. సో బీహార్ అండి, బీహార్ స్టేట్ అని చెప్పేసి అంటాం. సో అక్కడ ఇటీవల కాలంలో తీర్మానం కూడా కూడా చేయడం జరిగింది. సో మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం. రైట్. సో ఇవండి ఈరోజు ఉన్నటువంటి current affairs, November పదిహేనవ తారీఖు ఉన్నటువంటి current affairs. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా సో ప్రతిరోజు వన్ అవర్ ఖచ్చితంగా current affairs చదవాల్సిందే. సో మీరు current affairs చదువుతున్నారు అంటే మీకు G S like polity, history, economy, geography మీద కూడా మంచి కమాండింగ్ రావడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీకు మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో సో ఎక్కువ మార్కులు సాధించడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. సో ఖచ్చితంగా ప్రతిరోజు కూడా వన్ అవర్ అనేది కరెంట్ అఫైర్స్కి కేటాయించండి. So thank you, all the best.